హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. పొద్దున్న ఈ తాత మాకు చెప్పకుండానే షేవింగ్ చేసుకుని ఏం చేసుకున్నాడు చూడండి. ఒక మాట నా చెప్పిండలేదు. ఇటు చూడండి, షేవింగ్ చేసుకుని ఎట్లా తగిలించుకున్నాడు చూపించు దగ్గర. ఇటు చూడండి, బ్లడ్ వస్తా ఉంది. ఇప్పుడు మా మనమరాలు చూసి చెప్తే చూస్తా ఉన్నాం వచ్చేసింది. ఏమి అంటే షేవింగ్ చేసుకోండదంట ఫ్రెండ్స్. అందుకే చెప్తా ఉన్నాం, మీరు షేవింగ్ చేసుకోవాలంటే మాకు చెప్పాలా అని చెప్పేసిందే. దానికి ఆయింట్మెంట్ పూస్తా ఉన్నాం ఫ్రెండ్స్. తాత వాళ్ళది ఇట్లా పంచాయతీ అంతా వస్తుంది. కావాలన్నా ఎంత? అది ఎట్లా చేసుకున్నావు? ఆడ ఎంటికలు ఇడిచింది ఇడిచినట్లే ఉంది, చర్మం మాత్రం గోకు పారేసిండవు అక్కడ.
మాకు చెప్పాలి కదా మీరు అంటే, మా వాడు చెప్పలేదు అంటా అన్నారు.
ఇంకేడ తగిలిందే? చేసుకోవద్దు ఇంక మీట, మేమే చేపిస్తాము.
సరే. చెప్తాను నేను.
దీన్ని తుడేద్దు, బాగా మేలైపోతుంది.
ఇప్పుడు అసలు మీకు ఎవరు ఇచ్చింది షేవింగ్ బ్లేడ్ అంతా?
ఎవరు ఇచ్చింది షేవింగ్ బ్లేడ్ అంతా? నువ్వు చేసుకుంటే ఈ మాదిరి ఏమిటికి ఉంటుంది? చూడు, ఇదంతా ఎంటికలు అట్లట్లే ఉంది. ఆహాహా, ఏం చేసిండవో. లే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసిందే. తాత ఇట్లా చేసుకున్నాడు, ఆయింట్మెంట్ పెట్టినాము. ఇది చాలా మంచి ఆయింట్మెంట్, బిన్న తగ్గిపోతుంది. దానికే చెప్పినాం తాతకి ఇంక మీరు చేసుకోవద్దు, మేమే ఎవరినైనా పిలిచి చేపిస్తామని. ఒక మాట కూడా చెప్పిండలేదు ఫ్రెండ్స్, అట్లా చేసుకొని ఇచ్చిండారు. మా వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.
తింట్రా తాత? ನೀನ್ ಮಾಡ್ದನಮ್ಮ? ఏం తిందమ్మా? ఏం తింట్రమ్మా?
అన్నము, ఒబ్బట్టు, అన్నము, తరకారీ సారు, అంటుపండు, ఒక్క ఆకు.
పెరుగన్నము.
పెరుగన్నము.
ನಾನು ಒಬ್ಬಟ್ಟು, ಬದನೆಕಾಯಿ ಸಾರು, ಅನ್ನ.
ಮೊಸರನ್ನ, ಮೊಸರನ್ನ.
ತಿಂದಿಲ್ಲ.
ತಿನ್ಲೇದ? ಏಕೆ? ನೆಗಡಿ ಆಗುತ್ತಾ? ಸರಿ.
ನಿನ್ನೆ ತಿಂದಿನಲ್ಲ. ನೀನ್ ತಿನ್ನು.
ತಿಂತೀನಿ ಅಜ್ಜಿ, ಇವಾಗ ಹೋಗ್ಬಿಟ್ಟು. నువ్వేం తింటివక్క?
ఇంకా లేదు అనుష, మనం తిందాం.
ಲಕ್ಕಿ ನಿನ್ ಮೇಗಂದ್ರೆ ಪ್ರಾಣ.
తాత, దాన్ని ఏం చేయొద్దండ, అదే ఆరుతుంది.